బుధవారము, మార్చి 19 2025. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6:24. సూర్యాస్తమయం సాయంత్రం 6:23. తిథి పంచమి, మార్చి 18 10:09 PM నుండి మార్చి 20 మధ్యాహ్నం 12:37 AM. షష్ఠి, మార్చి 20 మధ్యాహ్నం 12:37 AM నుండి మార్చి 21 అర్ధరాత్రి పావు తక్కువ 3. నక్షత్రం విశాఖ, మార్చి 18 సాయంత్రం 6:09 నుండి మార్చి 19 రాత్రి 9:10. అనురాధ, మార్చి 19 రాత్రి 9:10 నుండి మార్చి 20 రాత్రి 11:31. యోగము హర్షణ, మార్చి 18 సాయంత్రం 4:43 నుండి మార్చి 19 సాయంత్రం 5:37. వజ్ర, మార్చి 19 సాయంత్రం 5:37 నుండి మార్చి 20 సాయంత్రం 6:19. కరణం కౌలువ, మార్చి 18 10:09 PM నుండి మార్చి 19 ఉదయం 11:25. తైతుల, మార్చి 19 ఉదయం 11:25 నుండి మార్చి 20 మధ్యాహ్నం 12:37 AM. గరణి, మార్చి 20 12:37 AM నుండి మార్చి 20 మధ్యాహ్నం 1:44. మంచి సమయము అమృతకాలము ఉదయం 11:04 నుండి మధ్యాహ్నం 12:44 PM. Abhijit ముహూర్తము ఏదీ లేదు. దుర్ముహూర్తాలు. రాహుకాలం మధ్యాహ్నం 12:24 PM నుండి మధ్యాహ్నం 2:07. యమగండం అర్ధరాత్రి 1:17 నుండి తెల్లవారుజాము 3:03. వర్జ్యం ఉదయం 11:06 నుండి మధ్యాహ్నం 12:24 PM. గుళిక ఉదయం 8:06 నుండి ఉదయం 9:24.